Hi everyone, నవరాత్రులలో భాగంగా ఆరవ రోజైన లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారి కోసం నేను చింతపండు పులిహోరని నైవేద్యంగా పెట్టాను. దానికోసం మనము రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటే జనరల్గా అయితే నాలుగు గ్లాసుల వాటర్ పోస్తాం కదా, ఈ పులిహోర కోసం మూడు గ్లాసులు మాత్రమే తీసుకోవాలి. అప్పుడైతేనే మనకి పొడి పొడిగా వస్తుంది అన్నం అనేది. ఇక్కడ నేను చింతపండు పులుసుని ప్రిపేర్ చేసుకున్నాను. దానికోసం చింతపండుని గుజ్జు తీసుకొని పోపు వేసుకొని పోపులో ఈ చింతపండు గుజ్జు అలాగే పసుపు, బెల్లం, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని బాగా మరిగించుకోవాలి. నేను ఆ క్లిప్ని ఇందులో యాడ్ చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ అది చల్లారాక ఇంకో బాండి పెట్టుకొని అందులో పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే పల్లీలు, శనగపప్పు, ఇంకా చిన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఈ పోపు అనేది ఫ్రై అయ్యాక మనము పక్కన తీసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అలాగే అన్నం చల్లార్చుకోవాలి. ఆ అన్నం మరియు ఈ పోపు ఈ మూడు కలిపి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనం చింతపండు గుజ్జులో వేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఎక్కడ వాడిన అవసరం లేదు. అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకుంటే మన చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. Please like, share and subscribe. Thank you.